సోదరి సోదరులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కేవలం నాలుగు లేబర్ కోడ్లుగా ప్రవేశపెట్టింది. తద్వారా కార్మికుల శ్రామికుల శ్రమను దోసుకోవడానికి పెద్ద స్కెచ్ వేసింది. దీనిని రద్దు చేయాలని మాచర్ల వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓకి వినతిపత్రం ఇచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర రాస్తారోకో చేయడానికి నిశ్చయించుకొని వచ్చాము. వెనకటి రోజుల్లో లాటిన్ అమెరికా లాంటి దేశాలు శ్రామికుల నుంచి శ్రమను ఎనిమిది పదహారు పద్నాలుగు గంటల నుంచి పదహారు గంటలు శ్రమ దోసుకుంటా ఉంటే ఆ రోజుల్లో ఆ శ్రమ చేయలేక ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలో తప్ప అని చెప్పి పిలుపునిస్తే అమెరికాలోని చికాగో పట్టణంలో కొన్ని వేల మంది రోడ్లపైకి వస్తే ఆ లాటిన్ అమెరికా ప్రభుత్వం వాళ్ళపై కాల్పులు జరిపితే తాను ప్రాణాలు పోతా ఉన్న కార్మికులు లెక్క చేయకుండా ఒక కార్మికుడు తన తెల్లని చొక్కాను కారుతున్న రక్తంలో ముంచి పైకెత్తి ఈ రోజు నుంచి ఈ ఎర్ర జెండా నీడనే మా కార్మిక చట్టాలను అమలు చేసుకుంటామని చెప్పి ఆ ఎర్ర జెండా నీడన పోరాటాలు జరిపి నలభై తొమ్మిది కార్మిక చట్టాలను ఆ రోజు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అందులో భాగంగానే పద్నాలుగు గంటల పనిదినం పోయి ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తాము, ఎనిమిది గంటలు విశ్రాంతి తీసుకుంటాము, మరో ఎనిమిది గంటలు పడుకుంటామని చెప్పి ఈ రోజు వరకు ఆ ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఆ ఎనిమిది గంటల పనిదినాన్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి మళ్ళీ పన్నెండు గంటల పనిదినాన్ని అమలు చేయటం కోసం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తూ ఉన్నాయి. అచ్చం ఈ కార్మికులే కాదు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ, రైతు కూలీలు కానీ, రైతులు కానీ అందరికీ ఈ ఎఫెక్ట్ పడతా ఉంది. కాబట్టి ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. మీరు చూస్తానే ఉన్నారు, సమాన పనికి సమాన వేతనం ఇరవై ఒక్క వేలు ఇవ్వాలని చెప్పి, అలాగే ఆ టెంపరీ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని చెప్పి కోర్టులు చెప్తా ఉన్నా కానీ వీళ్ళు అవి అమలు చేయటం లేదు. కరోనా టైంలో అందరూ ఇళ్లలోంచి బయటికి రావడానికి భయపడి ఒకే ఇంట్లో ఉన్న భార్యాభర్తలు పిల్లలు కూడా కలుసుకోవడానికి భయపడుతున్న తరుణంలో ఈ మున్సిపాలిటీ కార్మికులు బయటికి వచ్చి తన ప్రాణాలను ప్రాణంగా పెట్టి చెత్తను ఊడ్చి మన ఇల్లు శుభ్రం చేసి వీధులను శుభ్రం చేసి తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆ రెండు మూడు సంవత్సరాలు ఈ కార్మికులు ఎంతో శ్రమించారు. వాళ్ళ శ్రమను చూసి ఆనాడు ప్రధానమంత్రి, ఈ రోజు ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా కార్మికుల పనికి, అందులోనూ మున్సిపాలిటీ కార్మికుల పనికి ఎంత ఇచ్చినా రుణం తీర్చుకోలేమని అని చెప్పి వాళ్ళ పాదాలు కడిగి నెత్తి నీళ్లు చల్లుకున్నారు. అదే ప్రధానమంత్రి వాళ్ళ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల పని దినాన్ని దోసుకోవడానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ మాచర్లపట్నంలో ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కళ్ళు మద్దతు ఇవ్వాలా. కులాలకి, మతాలకి, వర్గాలకి, పార్టీలకి సంబంధం లేదు. ప్రతి ఒక్క కార్మికుడు, శ్రామికుడు, ప్రతి ఒక్క ఉద్యోగస్తు మన అన్న తమ్ముళ్ళు, మన పిల్లలు, వీళ్ళ కోసం మీరందరూ బయటకు వచ్చి మాతో సహకరించి ఈ ధర్నాలు విజయవంతం చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచి ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకోవాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.